న్యాయాధిపతులు హీబ్రూలో సోఫ్టీమ్ అంటారు, అనగా రక్షకులని అర్థం. క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితం రాయబడింది. ముఖ్య వచనాలు ఏంటంటే రెండో అధ్యాయం పదకొండు నుంచి పదహారు వచనాలు చదివితే ముఖ్య వచనాలు న్యాయాధిపతుల గ్రంథం యొక్క విషయాలు అర్థమవుతాయి. అలాగే ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో కూడా చదివితే మనకు అర్థమవుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాస్యము మరియు విడుదల. కారణం ఏంటంటే ఇస్రాయేలీలు పాపం చేస్తారు, ఇస్రాయేలీలు పాపం చేస్తారు అనగా యెహోషువ నాయకుడుగా అయిపోయిన నాయకుడిగా ఆయన ఉండి చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలుకి నాయకుడు లేడు. అయితే వారు పాపం చేస్తారు. దేవుడు వేరే దేశాలకి అనగా వేరే చుట్టుపక్కల అన్ని దేశాలకు అప్పచేస్తాడు. వారు పాపం చేసినప్పుడు దాస్యం అనుభవిస్తున్న పాపం చేసినందువల్ల దాస్యాన్ని అనుభవిస్తారు. ఆ దాస్యంలో వారు మారు మనసు పొంది మళ్ళీ ఇతర దేవతల్ని వదిలేసి దేవునికి మారు పెడతారు. దేవుడు న్యాయాధిపతుల్ని అనగా ఒత్నీయేలు మొదలుకొని సమూయేలు వరకు న్యాయాధిపతులను దయచేస్తాడు. ఈ ఇక్కడైతే ఈ పుస్తకంలో అయితే సంసోను వరకు ఉంటుంది. కాబట్టి దేవుని పిల్లలుగా పదహారు పదిహేను మంది న్యాయాధిపతుల్ని కాలం అనేది కాలం అంతటిని కూడా న్యాయాధిపతుల కాలం అంటారు, న్యాయాధిపతుల గ్రంథం అంటారు. అందువల్ల ఇస్రాయేలీలు పాపం చేసినప్పుడు దేవుడు వాళ్ళకి అన్ని దేశాలకు అప్పచెప్పడం, అన్ని దేశాలకు అప్పచెప్పిన తర్వాత వాళ్ళు పాపం చేయడం అంటే విగ్రహారాధన, వ్యక్తిగతమైన చెడుతనం, ఈ రెండింటిని బట్టి వారు బాధించబడతారు. బాధించబడిన తర్వాత దేవుడు బాధలు అప్పచెప్తాడు. అప్పుడు వారు మారు మనసు పొంది తిరిగినప్పుడు దేవుడు న్యాయాధిపతిని పంపించి ఆ న్యాయాధిపతి ఉన్నంతకాలము కూడా క్షేమాభివృద్ధి కలుగజేస్తాడు. తర్వాత వాళ్ళు మరలా పాపం చేసినప్పుడు మరలా దేవుడు దాస్యానికి అప్పచెప్తాడు. మరలా వారు మారు మనసు పొంది దేవుని వైపు తిరిగినప్పుడు విడుదల చేస్తూ ఉంటాడు. అందువల్ల గమనించాల్సిన విషయాలు ఇవి అందులో. అయితే న్యాయాధిపతుల గ్రంథంలో పదిహేను నుంచి ఇరవై ఒకటో అధ్యాయం వరకు కూడా ముందు జరిగిన చరిత్ర అది. అయితే ముందు జరిగిన చరిత్ర వెనకలు పెట్టడం జరిగింది. అయితే న్యాయాధిపతుల గ్రంథంలో బెన్యామీను గోత్రం అనేది తిరుగుబాటు చేస్తుంది మిగతా గోత్రాలకు వేరుగా. అంటే దా ఒక కారణం, ఒక స్త్రీని పాడు చేయడం ద్వారా బెన్యామీనులు అది జరుగుతుంది. అయితే వారు గోత్రం తగ్గించబడకుండా మరలా వాళ్ళ గోత్రం కోసం ఆలోచించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ దేవుని పరిపాలన ఉంటేనే క్షేమము. దేవుని పరిపాలన లేకపోతే మనం చాలా బాధలు పడాలని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రభువే మన యొక్క న్యాయాధిపతి, మన ప్రభువే మన మన ప్రభువే మనల్ని ఏలుబడి చేస్తున్నాడు ఇప్పుడు అపోస్తలుల రెండు ముప్పై ఆరు ప్రకారంగా. అందువల్ల మన ప్రభు ఏలుబడిలో మనం జాగ్రత్తగా ఉందాం.